ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
అందరికీ నమస్కారం. నేను మీ పాముల పుష్పశ్రీవాణి, మాజీ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి. కొంచెం లేటుగా రెస్పాండ్ అవుతున్నాను, కొన్ని ఇంపార్టెంట్ ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం వల్ల లేటుగా రెస్పాండ్ అవుతున్నాను. ఇప్పటికైనా ఈ తెలుగుదేశం నాయకులు జీవో నెంబర్ త్రీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత విషం చిమ్మారు, ఇన్ని రోజులు వీళ్ళు చిమ్మిందంత విషమని, వీళ్ళు ఇన్ని రోజులు అబద్ధాలు చెప్పారని ఇప్పటికైనా గమనించాలని మనవి చేస్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా. ఏదైతే వీళ్ళు మాట ఇచ్చారో ఎలక్షన్ ముందు, జీవో నెంబర్ త్రీని మేము పునరుద్ధరిస్తాము, స్పెషల్ డిఎస్సిని ఇస్తాము, స్పెషల్ డిఎస్సి తీసుకొస్తామని ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చే వరకు మాత్రం ప్రతి ఒక్కరూ కూడా పోరాడుతాము. ప్రతి ఒక్క ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళందరికీ కూడా మా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఇచ్చినటువంటి మాటని మీరు కట్టు మీరు కట్టుబడి నిలబెట్టండి, నిలబెట్టుకోండి. మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. రేపొద్దున జరిగేటువంటి పార్వతీపురంలో రేపొద్దున జరిగేటువంటి గవర్నింగ్ బాడీ మీటింగ్ని సడన్గా ఈరోజు పోస్ట్ పోన్ చేశారు. ఎందుకు అనంటే ఈ జీవో నెంబర్ త్రీ మీద, ఈ స్పెషల్ డిఎస్సి మీద మంత్రి గారిని ఎక్కడ నిలదీస్తారు అని చెప్పేసి గవర్నింగ్ బాడీ మీటింగ్ను కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు గిరిజన సంక్షేమ శాఖ మీద రివ్యూ చేస్తుంటే అక్కడ గిరిజన శాఖ మంత్రి గారు కూడా లేరు, కనీసం ఆ ఆ మీటింగ్లో కూడా పాల్గొలేదు. అంటే దాన్ని బట్టి ఆవిడకి ఎంత చిత్తశుద్ధి ఉంది జీవో నెంబర్ త్రీ విషయంలో అన్నది గమనించుకోవాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పన్నెండవ తారీఖున అంటే మొన్న గిరిజన సంక్షేమ శాఖ మీద రివ్యూ చేస్తూ అందులో భాగంగా జీవో నెంబర్ త్రీ మీద కూడా సమీక్ష చేశారు. దానికి సంబంధించినటువంటి అఫీషియల్ సీఎంఓ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ప్రెస్ నోటు, అందులో ఉన్నటువంటి అంశాలు ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా అవి ప్రచురిత ప్రచురితమైనది. దానికి సంబంధించి కొన్ని బులెటిన్ పాయింట్స్ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు అన్నది ఇక్కడ మెన్షన్ చేశారు. కొన్ని బులెటిన్ పాయింట్స్ నేను చదివి మీకు వినిపిస్తాను. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన జీవో ప్రకారం ఏజెన్సీలో స్థానిక గిరిజనులకు టీచర్ పోస్టుల్లో నూరు శాతం రిజర్వేషన్లు తెచ్చామని, దీనిపై న్యాయపరమైనటువంటి చిక్కులు రావడంతో మళ్ళీ పెరిగిన మహిళా రిజర్వేషన్ శాతాన్ని కూడా పరిగణలోకి తీసుకొని రెండు వేల సంవత్సరంలో జీవో నెంబర్ త్రీని తీసుకొచ్చామన్నారు. అయితే జీవో నెంబర్ త్రీపై రెండు వేల రెండులో కొందరు కోర్టును ఆశ్రయించగా వివిధ స్థాయిల్లో విచారణ అనంతరం రెండు వేల ఇరవైలో ఆ ఉత్తర్వులను సుప్రీంకోర్టు రద్దు చేసిందని సీఎం పేర్కొన్నారు.
అయితే గత ప్రభుత్వం దీనిపై సమీక్ష పిటిషన్ అంటే రివ్యూ పిటిషన్ వేయడంలో తీవ్ర నిర్లక్ష్యం వహించిందన్నారు. దీంతో సమీక్ష పిటిషన్ను కూడా సుప్రీంకోర్టు కొట్టివేసింది అన్నారు అని చంద్రబాబు నాయుడు గారు అన్నారు అని చెప్పి ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది. ఎందుకు నేను ఇది చదివి ఇప్పుడు వినిపించాను అని అంటే, తెలుగుదేశం నాయకులు, కూటమి పెద్దలు, చంద్రబాబు నాయుడు గారితో సైతం, అలాగే ఇప్పుడున్నటువంటి మంత్రి గారు, వీళ్ళందరూ కూడా ఎలక్షన్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారే జీవో నెంబర్ త్రీని రద్దు చేశారని, జ జీవో నెంబర్ త్రీని నాశనం చేసింది వైసీపీ ప్రభుత్వమేనని ఎలక్షన్ ముందు ప్రచారం చేశారు, అబద్ధాలు చెప్పారు, దుయ్యబట్టారు. వీళ్ళు చెప్పిన అబద్ధాలని ఇన్ని రోజులు జీవో నెంబర్ త్రీ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై ఎన్ని నిందలు వేశారు, ఎన్ని అబద్ధాలు చెప్పారు అన్నది ప్రూవ్ చేయాలన్నదే నా యొక్క ఆలోచన, నా యొక్క తాపత్రయం. ఎందుకనంటే ఇప్పుడు నేను చదివినటువంటి అంశంలో మీకు అర్థమై ఉండాలి. ఇన్ని రోజులు నేను ఏ ప్రెస్ మీట్ పెట్టినా జీవో నెంబర్ త్రీ జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రద్దు చేయలేదు, అది సుప్రీంకోర్టు రద్దు చేసింది అని నేను ఎన్నో సందర్భాల్లో చెప్పా. అలాగే జీవో నెంబర్ త్రీ విషయంలో మంత్రి స్థాయి వాళ్ళు కూడా, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అసెంబ్లీలో చెప్పారు, కనీసం లాయర్ని పెట్టలేదు, రివ్యూ పిటిషన్ వెయ్యలేదు అని. ఈరోజు ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు? స్వయంగా చంద్రబాబు నాయుడు గారే, ముఖ్యమంత్రి గారే గిరిజన సంక్షేమ శాఖ సమీక్ష సమావేశంలో జీవో నెంబర్ త్రీ మీద రివ్యూ చేస్తూ ఏం చెప్పారు? రెండు వేల రెండులో కొందరు దీనిని కోర్టును ఆశ్రయించగా వివిధ స్థాయిల్లో విచారణ అనంతరం రెండు వేల ఇరవైలో ఆ ఉత్తర్వులను సుప్రీంకోర్టు రద్దు చేసింది అని సీఎం పేర్కొన్నారు. అలాగే రివ్యూ పిటిషన్ విషయంలో కూడా నిర్లక్ష్యం చేసింది అని అంటూ దీంతో సమీక్షా పిటిషన్ కూడా, అంటే రివ్యూ పిటిషన్ కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది. అంటే రివ్యూ పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది అని చెప్పారంటే రివ్యూ పిటిషన్ వేసామనే కదా. మరి ఇన్ని రోజులు రివ్యూ పిటిషనే వేయలేదని, ఇన్ని రోజులు అసలు లాయర్నే పెట్టలేదని జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశారని చెప్పారు. మరి ఇదేంటి ఈరోజు స్వయంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు మీకు వినిపిస్తాను ఇప్పుడు, ఒక్కసారి వినండి. ఎలక్షన్ ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు.
స్థానిక ఉద్యోగాలు జీవో నెంబర్ త్రీ ద్వారా స్థానిక ఉద్యోగాలు ఇక్కడుండే పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఇస్తున్నారా మీకు? ఇతను గిరిజన ద్రోహి అవునా కాదా? క్షమిస్తారా మీరు? జీవో నెంబర్ త్రీ చేసిన వ్యక్తి, రద్దు చేసిన వ్యక్తికి ఓటేస్తారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆడబిడ్డలు మీ బిడ్డలకి ద్రోహం చేసిన వ్యక్తి ఓటేస్తారా తల్లి అని.
ఇది చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా మాట్లాడినటువంటి మాటలు, జగన్మోహన్ రెడ్డి రద్దు చేశారు అని. అలాగే మంత్రి గారు కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ ఆవిడేమన్నారంటే,
ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళకి గిరిజనులతోనే ఇంత పూర్వం మనం భర్తీ చేసే జీవో నెంబర్ త్రీని దాన్ని కూడా నిర్వీర్యం చేసి దాన్ని కనీసం సుప్రీం కోర్టులో కనీసం లాయర్ని పెట్టిన పాపాన్ని కూడా పోలేదు అధ్యక్ష, వదిలేశారు అధ్యక్ష.
ఇది మంత్రి గారు స్వయంగా అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు. అంటే ఒక వ్యక్తి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎంత విషం చిమ్మారు అన్నది బెస్ట్ ఎగ్జాంపుల్. నేను ఇన్ని రోజులు ఇదే చెప్పా, సుప్రీంకోర్టు రద్దు చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేయలేదు, మేము రివ్యూ పిటిషన్ వేశాము అని రివ్యూ పిటిషన్ నెంబర్తో కలిపి, డైరీ నెంబర్తో కలిపి చెప్పినా వాళ్ళ అబద్ధాన్నే ప్రచారం చేశారు. అధికారంలోకి వచ్చాక కూడా అదే అబద్ధాన్ని చెప్పారు, చెప్తున్నారు ఇప్పుడు కూడా. కానీ ఇప్పుడు ఈ సమీక్షా సమావేశంలో సుప్రీంకోర్టు రద్దు చేసింది, రివ్యూ పిటిషన్ని కూడా సుప్రీంకోర్టు రద్దు చేసింది అని ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అసలైనటువంటి వాస్తవాలకు వచ్చారు అని అంటే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేసి ఉంటే ఒక ముఖ్యమంత్రిగా, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో రద్దు చేసేటువంటి అవకాశం ఉంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఆయన్ని దాన్ని పునరుద్ధరించేటువంటి అవకాశం ఉంది అనే నేపథ్యంలో అని ప్రజలు అనుకుంటారని, గిరిజనులు అనుకుంటారని. ఎందుకనంటే అది ముఖ్యమంత్రి స్థాయిలో పునరుద్ధరించడానికి అవకాశం లేదు, ఎందుకంటే సుప్రీంకోర్టు రద్దు చేసింది కాబట్టి. సో ఇప్పుడు ఈ రాగం ఎందుకు తీసుకున్నారంటే తప్పించుకోవడానికి. ఇప్పుడు వాస్తవాల్లోకి వచ్చారు. ఎందుకనంటే ఇప్పుడు గిరిజనుల్లో ఎక్కడ చూసినా కూడా అందరూ కూడా గళమెత్తుతున్నారు, గవర్నమెంట్ని ప్రశ్నిస్తున్నారు, నిలదీస్తున్నారు, రోడ్డెక్కారు. ఈరోజు ప్రతి గిరిజన సోదరుడు కూడా రోడ్డెక్కారు. కాబట్టి వాళ్ళకి సమాధానం చెప్పాలి. చెప్పాలి అని అంటే ఇదిగో ఇలా సుప్రీంకోర్టు రద్దు చేసింది కాబట్టి అన్నీ మేము పరిశీలిస్తున్నాము, వంద శాతం న్యాయం చేస్తాము, గిరిజనులకే వంద శాతం ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము అని ఇప్పుడు కళ్ళబొల్లి మాటలు చెప్పడం స్టార్ట్ చేశారు.
ఈరోజు డిఎస్సిలో స్పెషల్ డిఎస్సి తీసి గిరిజనులకి, స్థానిక గిరిజనులకి వంద శాతం రిజర్వేషన్లతో ఉద్యోగాలు ఇవ్వాలి అన్నది ఈరోజు ఆ నినాదంగా మారింది కాబట్టి, ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ రకంగా కప్పదాటు వ్యాఖ్యలు చేస్తూ, తూతు మంత్రంగా స్టేట్మెంట్స్ ఇచ్చేస్తూ కాలం ముందుకు సాగదీస్తున్నారు.